Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గుంటుపల్లిలో అయితే మనకు ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇండివిడ్యువల్ హౌస్ అండి, ఇది మొత్తం టోటల్గా అయితే 3 సెంట్లలో అయితే తూర్పు ఫేస్ కలిగిన ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి, దాదాపు 15 ఇయర్స్ అబవ్ అవుతుంది ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగి. కానీ ఎక్కడ కూడా మనకు క్రాక్ ఇవ్వడం కానీ గోడలో అయితే బబుల్స్ రావడం కానీ ఏమీ లేదు, బాగానే కట్టారు. బట్ ఏంటంటే వీళ్ళు అబ్రోడ్ వెళ్ళిపోతున్నారండి ప్రాపర్టీ ఓనర్స్, అందుకనే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే చేశారనమాట. ఈ సైడ్ అయితే ఇప్పుడు మనం చూస్తున్న వీడియో అయితే ప్రాపర్టీ ఓనర్ వాళ్ళు అయితే ఉంటున్నారండి. పక్క పోర్షన్ అయితే ఇంకో పోర్షన్, ఇది పోర్షన్ టైప్ ఇల్లు అండి. 2 పోర్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క పోర్షన్కి మనకు 5,000 rent అయితే వస్తుంది. ఇప్పుడు రెండు కనుక రెంట్కి ఇచ్చేస్తే కనుక 10,000 అయితే rent అయితే వస్తుందన్నమాట. ఇది East facing లో కలిగిన 3 సెంట్ల ఇల్లు అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 35 లక్షలు అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ అయితే ఉంది. దీని front of the road వచ్చేసి మనకు 15 ఫీట్ రోడ్ అండి. మనకు గుంటుపల్లి సెంటర్ నుంచి ఈ ప్రాపర్టీ దగ్గర రావడానికి మాత్రం మనకు 200 నుంచి ఒక 250 మీటర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది గుంటుపల్లి సెంటర్ నుంచి మనకు వ్యాగన్ వర్క్ షాప్కి వెళ్ళే రోడ్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching.